ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదివారం అర్ధరాత్రి గంభీరావుపేటలో తన పర్యటన ముగించుకుని వేములవాడ వస్తున్న క్రమంలో సిరిసిల్ల బైపాస్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్షతగాత్రులను అంబులెన్స్ లో ఎక్కించి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బాధితులకు మెరుగైన వైద్యం అందజేయాలని వైద్యులకు ఫోన్ ద్వారా తెలియజేశారు.
మేము వాళ్ళు ముందట్టున్నారు, మేము అనుకున్నాం.
మీ బండి ఉంది ఐడా? ఓకే. ఇప్పుడు మరి సిరిసిల్ల పోతారా? చెప్పన్నా, నేను చెప్తా, మంచి ట్రీట్మెంట్ ఇవ్వని చెప్తా. నేను వెళ్తే కూడా మాట రేపు చెప్తా. మరి పోలీసులు చెప్పినావా? ఏ పేరు బిడ్డ? ఏ పేరు? అరే చెప్తాను. ఏ పేరు? ఏ పేరు బిడ్డ? ఏం పరిస్థితి? ఏంటి పరిస్థితి? రేట్లు చింతనా?
అవును సార్.
మీ పేరు? ఎవరు? నా ఫోన్ ఏవా?